Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఇది వెన్స్డే రోజు మార్నింగ్ రొటీన్ అండి. వెన్స్డే మార్నింగ్ రొటీన్తో పాటు థర్స్డే రోజు ఆఫ్టర్నూన్ నుంచి షూట్ చేశాను, అది కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అంటే ఇంకా ఏంటో ఈ మధ్య కొంచెం టైర్డ్గా అనిపిస్తుందండి. ఎందుకో తెలియట్లేదు కానీ ఊరికే పడుకోవాలనిపిస్తుంది. పని ఏమీ చేయకుండా హాయిగా ఫ్యాన్ కింద పడుకోవాలనిపిస్తుంది అనమాట. నిజంగా ఎందుకో అర్థం కావట్లేదు. మనిషిని అయితే బాగానే ఉన్నాను కానీ బట్ ఏ కాడికి కూడా కొంచెం రెస్ట్ తీసుకుందాము, ఊరికే పడుకోవాలనిపిస్తుంది. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఏమీ షూట్ చేయలేకపోయాను అనమాట. మార్నింగ్ వరకు షూట్ చేశాను. అండ్ పిల్లలకి ఏంటంటే ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, అందులోనూ ఓపెన్ ఇంటర్ వాళ్ళకి వీళ్ళ స్కూల్ సెంటర్ పడిందంట, ఓపెన్ ఇంటర్ వాళ్ళకి. సో ఇంకా అందుకని వీళ్ళకి ఏంటంటే ఎగ్జామ్ ఉన్న రోజు ఆఫ్టర్నూన్ నుంచి ఉంటుంది స్కూల్లో. ఎగ్జామ్ లేని రోజేమో ఓపెన్ ఇంటర్ వాళ్ళకి కదా, సో డైలీ జరగట్లేదేమో ఎగ్జామ్స్. సో ఎగ్జామ్ లేని రోజేమో మార్నింగ్ నుంచి ఉంటుంది, ఎగ్జామ్ ఉన్న రోజు మాత్రం ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ కండక్ట్ చేస్తున్నారనమాట. సో ఇంక ఇవాళ అంతే, ఆఫ్టర్నూన్ నుంచి స్కూల్ అనమాట. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక అట్లా ప్రశాంతంగా పడుకున్నాను, ఇంకేమీ షూట్ చేయలే. అందుకే ఇంకా థర్స్డే రోజు షూట్ చేసాం మళ్ళీ, ఇంకా అది ఇందులో యాడ్ చేశాను అనమాట. సో అదనమాట. ఆఫ్టర్నూన్ నుంచి కండక్ట్ చేసేదానికంటే మార్నింగ్ కండక్ట్ చేస్తేనే బాగుంటుందండి. అంటే మనకి ప్రశాంతంగా ఉంటుందని కాదులే కానీ బట్ ఆఫ్టర్నూన్ నుంచి పిల్లలకి నచ్చుతుంది. ఎందుకంటే మార్నింగ్ టైం ఇంకా లేపే పని ఉండదు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు లెగవచ్చు, ఇంకా చక్కగా మధ్యాహ్నం వరకు ఆడుకుంటున్నారు. కాకపోతే ఫుడ్ విషయం దగ్గర ఏంటంటే ఇక ఆఫ్టర్నూన్ వరకు ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడమే 9, 9:30 అట్లా చేస్తున్నారు అన్నమాట. ఇంక ఇంటి దగ్గర ఉంటే ఆటలు ఆడతారు, తిండి మీద కాన్సన్ట్రేట్ చేయరు కదా. సో అట్లా 9, 9:30కి తింటున్నారు. ఇంకా 12కి బస్ అనమాట, 12:10కి అట్లాగా. సో ఇంకా 11:30కి అట్లాగా ఏంటంటే పెద్ద గ్యాప్ ఉండట్లేదు కదా, ఈ గ్యాప్లోనే మళ్ళీ ఏదో ఒక ఫ్రూట్ అట్లా ఏదో ఒకటి తింటా ఉంటున్నారు. అన్నం ఏంటంటే ఇంకా తినలేకపోతున్నారు అనమాట. సో ఇంకా అందుకనేసి మార్నింగ్ టైం ఉంటేనే బెటరు. మార్నింగ్ తినేసి వెళ్తారు, 8కి ఆ టైంలో వెళ్తారు. సో ఆఫ్టర్నూన్ 12:30కి అట్లా తింటారు కాబట్టి అట్లీస్ట్ 1కి అట్లాగైనా కూడా ఓకే. 12:30కి అట్లా పెట్టేసిన 1కి వచ్చిన బస్సు ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఇక గ్యాప్ ఉండట్లేదు అనమాట. వీళ్ళు కూడా తినట్లేదు, బాగా విసిగిస్తున్నారు అనమాట. సో ఇంకా అందుకని మళ్ళీ ఈవినింగ్ వస్తారు. సో ఇంక అట్లాగా తినే విషయం దగ్గరే కొంచెం మార్నింగ్ నుంచి కండక్ట్ చేస్తేనే బాగుండు అనిపిస్తుంది. కానీ ఇంకా ఈ ఎగ్జామ్స్ అన్నాళ్ళు ఇంకా తప్పదనుకోండి. సో అట్లా ఇంక ఇవాళ కూడా ఆఫ్టర్నూన్ నుంచి కాబట్టి ఇంకా మార్నింగ్ టైము కొంచెం నేను కూడా ప్రశాంతంగానే చేసుకుంటున్నాను. సో ఇంక ఇవాళ మార్నింగ్ ఫస్ట్ అయితే అక్కడ ఆమ్లెట్ పెట్టేశాను అనమాట. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ పెసర దోశ.
సో, దానికోసం పెసలైతే నైటే నానబెట్టేశాను. ఇంక ఇక్కడ ఒక 2 టైమ్స్ అట్లా మంచిగా వాష్ చేసుకొని ఇంకా పెసలైతే జార్‌లో వేసేసుకున్నాను. ఇంకా బియ్యం అయితే ఏం వేయలేదండి. బియ్యం ఏమి వెయ్యమనమాట మేము ఎప్పుడూ కూడా. ఉంటే అటుకులు వేస్తాను. లేదంటే ఓన్లీ పెసలు. పెసలతో పాటు కొంచెం మెంతులు కూడా వేస్తాననమాట. అంతేకాని బియ్యం అయితే ఎప్పుడు కూడా యాడ్ చేయము. సో, ఇంక ఇవాళ కొంచెం అటుకులు కూడా వేసాననమాట. సో, ఇంక అట్లాగా అటుకులు కూడా కొంచెం నానబెట్టినవి వేసేసి ఇంక అట్లా జార్‌లో వేసుకొని ఇంకా పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసి అట్లా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్‌గా కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. సో, బ్యాటర్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసాను కదా! ఈలోపు ఈ ఆమ్లా టీ కూడా మరిగాయి. ఇంక ఇవి కూడా మిక్స్ చేసేసుకొని ఇంకా అలా బయట కూర్చొని తాగుతున్నాను.
ఏందే? వెళ్ళిపోయిందిలే రాండి. టిఫిన్ చేసావంటే? ఏం టిఫిను? పునుగులా? అక్క స్కూల్కి వెళ్ళిందా? మరి నువ్వేంది వెళ్ళలా?
మా నాన్న పెట్టాడు.
మీ నాన్న వదిలిపెట్టాడు ఇక్కడ? స్కూల్కి ఎవరు వెళ్తారు? స్కూల్లో ఆడుతున్నావు.
ఇంకా ఆయన రాలేదు.
ఇంకా టైం అవ్వలేదా? అంగన్వాడియా? షణ్మిక్ కమిటీ వెళ్ళరాదు బస్సులో?
ఇంకా నేను అలా మొక్కల దగ్గర కూర్చొని తాగుతా ఉన్నాను. ఇంక వీళ్ళేమో ఇప్పుడు బ్రష్ చేస్తున్నారనమాట. ఇంక ఇంటి దగ్గర ఉంటే అంతే. అసలు తిండి మీద కానీ అంటే ఇక టైం టు టైం ఏది ఉండదనమాట. ఏ టైంకి తింటారో తెలీదు, ఎప్పుడు బ్రష్ చేస్తారో తెలీదు. ఇక వాళ్ళ ఇష్టారాజ్యం అన్నట్లు ఉంటారు. సో, ఇంక అక్కడ నేను తిట్టగా తిట్టగా ఇంక అప్పుడు వాడు బ్రష్ చేస్తున్నాడు. ఆ బ్రష్ కూడా ఏంటంటే త్వరగా చేస్తారంటే చేయరండి, ఆ నోట్లోనే పెట్టేస్తారనమాట. అసలు రుద్దరనమాట. సో, నాకైతే భలే కోపం వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళ నాన్న ఉంటే ఇంకా భలే సాగించుకుంటారు. సో, ఇంకా అట్లా తిడతా తిడతా ఎలాగోలా బ్రష్ చేస్తున్నాడు వాడైతే. ఇంక ఇంటి దగ్గర అమ్మాయి వచ్చిందనమాట. అన్నయ్య వాళ్ళ అమ్మాయి తను, వాళ్ళ నాన్న అన్నయ్య అవుతారులేండి నాకు. ఇంకా అమ్మాయి వస్తే ఇంకా అమ్మాయితో ఆడుతా కూర్చున్నారనమాట. టీషర్ట్ అను షార్ట్ వేసుకుని అబ్బాయి అనుకుంటారేమో, అందులోనూ మళ్ళీ గుండు కదా, అబ్బాయి కాదండి అమ్మాయే. సో, తను షణ్విక్ ఫ్రెండ్ అనమాట. అంగన్వాడీకి వెళ్ళేటప్పుడు షణ్విక్ ఫ్రెండ్ అనమాట తను. సో, ఇంక అప్పుడప్పుడు షణ్విక్ని పలకరించాలనుకున్నప్పుడు వస్తూ ఉంటుంది, ఇలా ఆడుకుంటుంది అనమాట. సో, అది ఇంకా వాళ్ళు బయట ఆడుకుంటున్నారు. ఇంకా నేను ఆమ్లా టీ తాగేసి ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ దోశలు కూడా వేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఉప్మా కూడా చేద్దాం అనుకున్నానండి. అంటే పెసరట్టు ఉప్మా కాంబినేషన్ బాగుంటుంది కదా, సో ఉప్మా కూడా చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా మళ్ళీ ఇది తినడమే 9, 9:30 అవుతుంది. మళ్ళీ ఇంకా 11:30కి అట్లా చెప్పాను కదా లంచ్ చేయాలి అనేసి. మళ్ళీ మనం చేసినా వాళ్ళకి పెట్టకుండా తినలేము కదా. సో ఇంకా మళ్ళీ హెవీ అయిపోతుంది. పెసరట్టు అంటేనే కొంచెం హెవీ అనిపిస్తుంది కదా. సో మళ్ళీ ఉప్మా కూడా యాడ్ చేస్తే ఇంకొంచెం హెవీ అనిపిస్తుందిలే, ఎప్పుడన్నా హాలిడే ఉన్న రోజు చూద్దాంలే అన్నట్లు ఇంకా ఓన్లీ పెసరట్టే వేసాను. దానిలోకి అయితే పల్లి చట్నీ చేశాను అనమాట.
సో, ఇంకా అక్కడ పిల్లలైతే టీవీ పెట్టమన్నారు. ఇంకా అట్లా టీవీ పెట్టేస్తున్నాను. అమ్మాయి అయితే వెళ్ళిపోయిందిలెండి, అంగన్వాడీ కదా! సో, టైం అయిందంటే ఇంకా మా అత్తయ్య డ్రాప్ చేయడానికని వెళ్ళారనమాట. ఇంక ఇక్కడ వీళ్ళకేమో టీవీ పెట్టేస్తున్నాను. ఈ మధ్య మా పెద్దోడు అసలు టీవీకి బాగా అలవాటు అయ్యాడండి. అందులోనూ చుచ్చు టీవీ ఉంటుంది కదా, చీకా చీకు అని చెప్పేసి వస్తూ ఉంటారు చుచ్చి టీవీలో, we are the police అని చెప్పేసి అవి బాగా చూస్తున్నాడు. అవి తప్పిస్తే వేరేవేమీ చూడట్లే. అండ్ అవి కూడా బాగానే ఉంటున్నాయిలేండి, కొంచెం మంచిగా ఎడ్యుకేషన్కి సంబంధించినట్లే బాగానే ఉంటున్నాయి. కానీ ఇక పెట్టిన అదే పనిగా చూస్తూ ఉంటున్నాడు అనమాట. ఇక మా చిన్నోడికి ఏమన్నా పెడదామన్నా అంటే వాడు అడుగుతున్నాడు. చిన్నోడికేమో వాడు అట్లా రైమ్స్ అవి ఇవి ఏమి చూడ్డు, వాడు చూస్తే సాంగ్స్ మాత్రమే చూస్తాడు. పెద్దోడేమో ఇంకా చూచూ టీవీ అని, ఆ స్పైడర్ మ్యాన్ అని అవి ఇవి చూస్తూ ఉంటున్నాడు అనమాట. ఇంక వీడు ఇవాళ ఏదో సాంగ్ పెట్టమని అడిగాడు చిన్నోడు. ఇంకా వాడికి చెప్తున్నా, రోజు నువ్వు అడిగినవే పెడుతున్నాను కదా, పాపం ఇవాళ ఒక్కరోజే అబ్బాయి అడిగాడు, వాడు తిన్నదాకా పెడతాను, వాడికి ఏదో సాంగ్ కావాలని అడిగాడు అక్కడ. వాడు తిన్నదాకా పెడతాను, తర్వాత నీకే పెడతాను అని చెప్పేసి అడిగితే చూడండి మూలకెళ్ళి అలిగాడు అనమాట. ఇంకా ఎలాగోలా మా చిన్నోడిని బ్రతిమలాడుతున్నాను, అన్నయ్యకి నచ్చిందంటే పెడదాంలే అమ్మా, నువ్వు నీకు తర్వాత పెడతాలే అని చెప్పేసి ఇంకా వాడిని బ్రతిమలాడితే వాడు కొంచెం అర్థం చేసుకుంటాడు. కానీ పెద్దోడు మాత్రం అస్సలంటే అస్సలు అర్థం చేసుకోడండి. వాళ్ళిద్దరిలో ఆలోచిస్తే పెద్దోడు వీడైనా కొంచెం మెచ్యూరిటీ వాడికే ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. సో అట్లాగా ఉంటుంది. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్న, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్న, ఇద్దరిలో ఒకళ్ళు అలా ఉంటే ఒకళ్ళు ఖచ్చితంగా ఇలా ఉంటారు. సో అదనమాట. ఇంకా ఎలాగోలా మా పెద్దోడికి నచ్చిందే పెట్టాను ఫైనల్లీ. అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారు. అండ్ తర్వాత ఇక్కడైతే హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. నైట్ రాయమంటే లేదు, రేపు ఆఫ్టర్నూన్ నుంచి కదా స్కూల్, నేను రేపు రాస్తానని చెప్పేసి ఇంక ఇప్పుడు రాస్తున్నాడు అనమాట తిన్న తర్వాత. అసలు వీడి హ్యాండ్ రైటింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా 4 రూల్ అయితే అసలు చూడండి ప్రింట్ గుద్దినట్లే ఉంటుందన్నమాట. నార్మల్గా అంటే కొంచెం పైకి కిందకి వస్తుందిలే కానీ, బట్ 4 రూల్ అంటే మనకి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ అవ్వాలంటే 4 రూల్లోనే మనం నేర్చుకోవాలన్నమాట. సో అట్లా 4 రూల్ కదా, వీడి హ్యాండ్ రైటింగ్ మాత్రం అసలు షార్ప్ చేసి రాస్తున్నాడు, రాయడం కూడా ప్రింట్ గుద్దినట్లే ఉంటుందన్నమాట. వాళ్ళ క్లాస్ టీచర్ కూడా చెప్పారు హ్యాండ్ రైటింగ్ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి అనేసి. సో అది నాది కూడా అంతే, నాది ఇంగ్లీష్ రైటింగ్ అయితే బాగుండేది కానీ తెలుగు అయినా హిందీ అయినా అంతగా బాగుండేది కాదనమాట. ఇంగ్లీష్ కర్సివ్ రైటింగ్ నాది కూడా చాలా బాగుంటుంది. నాది నేను డప్పు కొట్టుకోవడం అని కాదులే కానీ, బట్ చెప్తున్నా మా వాడి హ్యాండ్ రైటింగ్ చూస్తే నాది నాకు గుర్తొచ్చింది అందుకనేసి. సో అట్లా వాడైతే ఇంక అక్కడ హోంవర్క్ రాశాడు. ఇంకా స్నాక్స్ కూడా పెట్టేస్తున్నా ఇక్కడ. నిన్న బిస్కెట్స్ చేశాను కదా, ఇంకా అవే పెట్టేస్తున్నాను. గోధుమ పిండి బెల్లంతో చేసిన బిస్కెట్స్ అండి. ఎవరైనా ఒకసారి వ్లాగ్ చూడకపోతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్ కూడా చూడండి. పిల్లలకి స్నాక్ బాక్స్లోకి చాలా బాగా యూజ్ అవుతాయి అండ్ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రీవియస్ వ్లాగే ఒకసారి ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. అండ్ ఆ తర్వాత ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ స్కూల్లో పిల్లలకి డెమో ఉంది అంటే ఇంక ఇక్కడ స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా షన్విక్కి వాస్విక్కి ఇద్దరికి కూడా డెమో. ఇందాక చూపించింది షన్విక్ వాళ్ళ క్లాస్ అనమాట. వాడు వెళ్ళి 1 మంత్, ఆ 1 మంత్లో కూడా 15 డేస్ వెళ్ళి ఉంటాడు కరెక్ట్గా. అప్పుడే వాడికి డెమో అంట. అండ్ తర్వాత వాడి దగ్గర కొంచెం ఉండి ఇంక ఇక్కడ వాస్విక్ దగ్గరికి అయితే వచ్చాను.
వీడికి ఏమేమి వచ్చాయా, ఏమేమి నేర్చుకున్నాడా అనేసి మనం టెస్ట్ చేయాలన్నమాట.
గ్రీన్. నెక్స్ట్ ఇది what is this? Which fruit? Jackfruit.
Jackfruit. నేను జానా.
నేను చెప్పేశానా? And what is this?
Goa.
Guava fruit. Guava is green or vegetable? Is this fruit or vegetable?
One bird.
Bottle gourd.
What ఈ కలర్, ఆ కలర్స్ చెప్పాను. ఈ కలర్స్ అవి కూడా కలర్సేగా.
చెప్పావుగా ఇందాక.
మై కూడా చెప్పాను. మా మా అవి చెప్పాను ఇందాక.
ఇప్పటి వరకు వాళ్ళకి జరిగిన సిలబస్ అదంతా కూడా అట్లా షీట్స్‌లో నోట్ చేసి అట్లా పెట్టేస్తారనమాట. ఒక గ్రూప్ లాగా అట్లా పెట్టేసి మనము ఇంకా మన పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారా ఏంటా అనేది ఇలా మనం టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అది మా చిన్నోడు చూడండి, వాడి క్లాస్ దగ్గర ఉండకుండా నన్ను చూడగానే ఇంకా పరిగెత్తుకుంటా వచ్చాడు. ఇంక ఇక్కడ ఏలాడుతున్నాడు అనమాట.
నీడింగ్.
Reading,
దీన్ని రోలింగ్.
ballsing,
kneading.
ballsing,
ఇది బాక్సింగ్ ఏమో, బాలింగ్ కాదా?
bowling,
Kneading, balling, rolling,
reading, cooking, eat.
cooking, eating. అంతే. Good boy. ఒరే షణ్మిక, మీ క్లాస్కి వెళ్దాంపా.
మీ క్లాస్
ఇది చెప్పు, ఇది చెప్పు. Identify and match.
School కదా, కొంచెం నాయిసీగా ఉంది. అంటే ఇంక అందరు పేరెంట్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు. పిల్లలుంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు ఎక్కడుంటే అక్కడే గోల ఉంటుంది. సో ఇంకట్లా వీళ్ళు ఇంతకుముందు క్లాస్లో చేసిన యాక్టివిటీస్ ఇదిగోండి. ఇది వచ్చేసి దివాళీ టైంలో వాడు చేసిన యాక్టివిటీ అనమాట. దివాళీకి అంటే దీపానికి అట్లా కలరింగ్ వేయడము. సో ఇంక అట్లా వాళ్ళు క్లాస్లో చేస్తూ ఉంటారు కదా కొన్ని కొన్ని యాక్టివిటీస్, ఇంకా అవన్నీ కూడా ఇదిగోండి ఇట్లాగా అన్నీ కూడా స్టిక్ చేసి ఇంక ఇట్లా చార్ట్ లాగా చేసి అట్లా హ్యాంగ్ చేశారనమాట. సో అది మా వాడైతే పర్లేదండి, అన్నీ కూడా కవర్ చేస్తాడనమాట. అటు ఎడ్యుకేషన్కి ఎడ్యుకేషన్ ఉంటుంది, అండ్ ఇటు ప్లే అంటే గేమ్స్ ఆడటానికి గేమ్స్ అంతా కూడా కవర్ చేస్తాడనమాట. పర్లేదు. మా చిన్నోడే వాడేమో చూస్తేనే నాకు ఫుల్ కామెడీ వచ్చింది. మా వారు కూడా వచ్చారని చెప్పాను కదా, వెళ్ళారండి 5 మినిట్స్ అట్లా కూర్చొని, ఏముంది వీడేమో వీడిది అప్పుడే అయిపోయింది అన్నీ చక్కగా చెప్పాడు అనేసి ఇంక మా వారు బయటకు తీసుకొని వచ్చేసారు. వాడు అసలు నేను కూడా వెళ్ళి కూర్చున్నాను కాసేపు. అసలు కుదురుగానే కూర్చోవట్లేదనమాట. ఇంకా మేడం కూడా అన్నారు, వీడొచ్చి 1 మంతే కదండీ అవుతుంది. 1 ఇయర్ నుంచి ఉన్న వాళ్ళే పెద్దగా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. కానీ వీడు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అట్లా ఫ్రూట్స్ అయితే ఐడెంటిఫై చేస్తున్నాడు అనేసి చెప్పారనమాట. ఇంకా సరిపోయిందిలే వీడి డెమో భలే ఉంది అనేసి ఇంకా అట్లా డెమో అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చాము. ఇంకా ఇంటికి రాగానే ఫుల్‌గా నిద్రపోయాననమాట నేనైతే. బయట ఎండలైతే మామూలుగా లేవండి నిజంగా బాబు. అసలు ఎండాకాలం వచ్చేసింది అన్నట్లు అనిపించిందనమాట. అందులోనూ శివరాత్రి అయిపోయింది అంటే ఇంకా మనకి కొంచెం ఎండలైతే ముదురుతాయన్నమాట. సో, ఇంకా ఆ ఎండ దెబ్బకి నేనైతే వచ్చేసి పడుకున్నాను. ఇంకా ఈవినింగ్ లేచాననమాట. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ పిల్లలకి స్ప్రౌట్స్‌తో సలాడ్ అయితే చేశాను. అంటే నిన్న పెసలు అంటే మార్నింగ్ అంటే నిన్నటి మార్నింగ్ చెప్పాను కదా! ఈ వ్లాగ్‌లోనే నిన్న మార్నింగ్ రొటీన్ పెసర దోస వేశాను కదా! ఆ పెసలే కొంచెం తీసేసి నేను ఇట్లా స్ప్రౌట్స్ కోసం అనేసి కొంచెం తీసేసాననమాట. అంటే నేను సపరేట్‌గా స్ట్రెయినర్‌లో గానీ, క్లాత్‌లో గానీ కట్టడం అట్లయితే ఏమి చేయను. నాకు కావాల్సినన్ని పెసల్ని ఇట్లా ఒక బౌల్‌లో అయితే వేసేసుకుంటా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసి. అవి నాకు నెక్స్ట్ డే మార్నింగ్‌కి అంటే 24 అవర్స్‌కి మంచిగా మొలకల్లాగా వస్తాయన్నమాట. కాకపోతే మార్నింగ్‌కే నాకు మొలకలొచ్చాయి. కానీ ఇంకా మార్నింగ్ అంటే ఏం తింటాం, బ్రేక్‌ఫాస్ట్ చేసుంటాం కదా! అందుకే ఈవినింగ్ టైం అయితే పిల్లలకి స్నాక్ లాగా యూజ్ అవుతదనేసి ఇంక ఇలా స్ప్రౌట్స్‌తో సలాడ్ చేశాను. ఈ సమ్మర్‌కి మరీ డీప్ ఫ్రై ఐటెమ్స్ కాకుండా ఇట్లాంటి సలాడ్స్, జ్యూసెస్ అయితేనే మన పొట్టకు కూడా హాయిగా అనిపిస్తదండి. మనకు కూడా బావుంటది. సో, ఇంకా అందులో చూసారు కదా! ఆనియన్, టొమాటో, కీరా అయితే వేశాను. అలాగే కొంచెం పల్లీలు కూడా వేశాను, బావుంటాయి అక్కడక్కడ క్రిస్పీగా తగులుతూ అనేసి. అండ్ కొంచెం కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇంకా దానిమ్మకాయ గింజలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే అవి ఏం వేయలేదనమాట. ఇంకా పచ్చిమిర్చి అంటే పిల్లలకి ఘాటు తగులుతది అనేసి ఏం వేయలేదు. తర్వాత కొంచెం సాల్ట్ అను, కొంచెం చాట్ మసాలా, అలాగే ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసి మొత్తం బాగా మిక్స్ చేశాను అంతే. స్ప్రౌట్స్‌తో సలాడ్ అయితే రెడీ అండి. సో, మన దగ్గర ఏ స్ప్రౌట్స్ ఉంటే వాటితో అయితే ఇట్లా చేసుకోవచ్చు. చెప్పాను కదా! ఈ సమ్మర్‌లో ఇట్లాంటివైతే మన పొట్టకు కూడా కొంచెం హాయిగా అనిపిస్తది. సో, అది ఈవినింగ్ అయితే అట్లా స్ప్రౌట్స్‌తో సలాడ్ చేసి ఇంకా అందరం కొంచెం కొంచెం అయితే తినేసామనమాట. రిమైనింగ్ బౌల్‌లాగా అయితే మా అత్తయ్యకి ఆ టైంలో లేరు. ఇంక అందుకనేసి సైడ్‌కైతే పెట్టేశాను. మామయ్య తినరులెండి ఇట్లాంటివైతే. సో, అది ఇంక అట్లా సలాడ్ తినేసిన తర్వాత ఇంక ఇక్కడ వెంటనే నైట్ డిన్నర్‌కి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. తోటకూరతో ఫ్రై చేస్తున్నాననమాట. ఇంకా ఆకుకూర అంటే మనం కుక్ చేయడానికి ఎంత టైం అయితే పడతదో క్లీన్ చేయడానికి కూడా అంతే టైం పడతది. సో, ఇంక అందుకని స్ప్రౌట్స్ తిన్న వెంటనే ఇల్లు ఒకటి క్లీన్ చేసేసి వెంటనే ఇంకా ఈ ఆకుకూర క్లీన్ చేసేసి ఇక్కడ ఫ్రై కూడా చేస్తున్నాననమాట. ఈ ఆకుకూర క్లీన్ చేయడానికి చాలా టైం పడతదండి. ఆకుకూర కదా! అందులోనూ నైట్ టైము ఆ లైట్ వెలుతురుకి క్లీన్ చేసేసరికి ఇంక సరిపోతదనమాట. సో, ఇంక అట్లా వెంటనే స్టార్ట్ చేశాననమాట. ఇంక ఇక్కడైతే తోటకూర ఫ్రై అంటే ఇంక సింపుల్, వెల్లుల్లి కారం వేసి చేస్తాను. ఫస్ట్ అయితే పోపు పెట్టేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని కట్ చేసుకున్న తోటకూర అయితే వేసేసి అందులోనే కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసేసాననమాట.
వేసేసి ఇంకా దీన్ని మంచిగా ఫ్రై చేసుకుంటాను. మీకు తోటకూర అంటే ఆకుకూరలో ఏ ఆకుకూర అంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే తోటకూరతో చేసిన ఏ రెసిపీ అయినా ఇష్టమే. అండ్ పాలకూర, తోటకూర, పాలకూర అండి. ఈ 2 ఆకుకూరలు నాకు చాలా ఇష్టము. ఈ రెండింటితో ఏ రెసిపీస్ చేసుకున్నా కూడా నేను చాలా ఇష్టంగా తింటా. ఇదిగోండి పురుగు చూడండి. వెల్లుల్లి కారం చేద్దామనేసి వెల్లుల్లిపాయలు ఒలుస్తుంటే దానిలోంచి పురుగు అయితే వచ్చిందనమాట. వెల్లుల్లిపాయల్లో పురుగు చూడడం నేను ఇదే ఫస్ట్ టైము. ఇన్నాళ్ళు వంట చేస్తున్నాను కదా, ఇన్నాళ్ళ కాలంలో నేను వెల్లుల్లిపాయల్లో పురుగు చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. అది కొంచెం బాగాలేనట్టుంది, ఇంక అందుకే పురుగులు అయితే ఉన్నాయి. మనం ఎంతో జాగ్రత్తగా చూసి చేసుకున్నా సరే ఇట్లాంటివి అయితే బయటపడుతున్నాయి అన్నమాట. సో <laughs> ఇంకెంత జాగ్రత్తగా చేసుకోవాలో ఏమో కానీ జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. మీరు కూడా జాగ్రత్తగా చూస్తారనేసి మీకు అట్లా చిన్న క్లిప్పింగ్ చూపించాను అనమాట, వెల్లుల్లిపాయలో కూడా పురుగులు ఉంటాయి అనేసి. సో అదండి. ఇంకా అట్లా వెల్లుల్లిపాయి, అలాగే కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం అండి. అన్నీ కూడా ఇట్లాగా వెల్లుల్లి ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని ఇంకా తోటకూర ఫ్రై అయిన తర్వాత తోటకూరలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవడమే. కొంచెం ముద్ద ముద్దగా అనిపిస్తుంది వేసినప్పుడు, బట్ తర్వాత టాస్ చేసే కొద్దీ మనకి సపరేట్ అయిపోయి మంచిగా కలిసిపోతుంది అనమాట. సో అంతే, తోటకూర ఫ్రై అయితే రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము, మా ఇంట్లో పిల్లలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. నేను ఎగ్స్ అయినా లేదంటే ఆకుకూరలు అయినా మోస్ట్లీ నైట్ టైమే వండుతాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ పిల్లలు స్కూల్లోనే తింటారు కదా, అదే నైట్ టైం అయితే ఇంట్లో ఉంటారు, వాళ్ళు కూడా కొంచెం హెల్దీ ఫుడ్ పెట్టినట్లు అవుతుంది. అందుకనేసి నైట్ టైమే ప్రిఫర్ చేస్తాను, అంటే నైట్ టైమే కుక్ చేస్తాను. సో అది ఇంక అట్లా వేడి వేడి అన్నంలో అయితే తినేస్తున్నాము. ఇవాళ బ్రౌన్ రైస్తో తిన్నామండి. ఫ్రై కదా, అంత టేస్ట్గా ఏమో అనిపించలేదు అనమాట, బట్ బాగుంది. సో ఇంకా మరి ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.